చూస్తున్నారా?
చూస్తున్నా బిగ్ బాస్ లో అగ్ని పరీక్ష చూస్తున్నా రోజు, ప్రతిరోజు చూస్తున్నా.
చాలా ఓకేనా?
అన్యాయం, దారుణం, అక్రమం. బిగ్ బాస్ లో అగ్ని పరీక్షలో వాళ్ళు ఎన్నెన్నో బాధలు పడి అగ్ని పరీక్ష దాకా పోతే, పోగానే వెంటనే నువ్వు పనికిరావు, నువ్వు వేస్ట్, నువ్వు అగ్ని పరీక్ష పనిరావు, నువ్వు బిగ్ బాస్ లోకి అర్హుడు కాదనే వాళ్ళు అడిగే మాటలో నవదీప్ ఆడొక పెద్ద వేస్ట్ గడాడు.
కొంచెం వైర్ అటు వైర్ వస్తుంది చాలు. <laughs>
నవదీప్ గాడు నిజంగా ఆడు చేసే ఓవర్ యాక్టింగ్ ఉంది భయ, ఓవర్ యాక్షన్ పోయాడు.
ఆ, అవును.
అసలు ఆడు ఏం పీకాడు అన్నాడు, సినిమాలో సక్సెస్ కాలేకపోయాడు.
ఆ,
ఆడు సినిమాలు కూడా సరిగ్గా ఆడవు అసలు ఎక్కడ.
ఆ,
ఆడు సినిమా తీసినా కూడా వేస్టే.
ఆ, ఆ.
అదేదో వెబ్ సిరీస్ చేస్తాడు ఆ బిందు మాధవం పక్కన వేసుకుని, అది కూడా ఏం పెద్ద ఆడలా. ఇంక ఈ బిందు మాధవ్ ఒకటే బిగ్ బాస్లో విన్నర్ కాదు వాడు.
బిగ్ బాస్లో కూడా విన్నర్ కాదు. ఆ,
ఏదో ఒక వారం 2 వారాలు అంతే ఉన్నాడు, దెబ్బేసారు వాడిని. ఇంకోటి ఏమైందంటే ఆ తర్వాత వస్తున్నా, ఆ తర్వాత ఏమైందంటే ఎన్నెన్నో రకరకాలుగా చేశాడు, కానీ వాడు వల్లకాల సినిమాలో ఫెయిలుడు.
ఆ, ఆ, ఆ,
ఇంకోటి ఎవడు అభిజిత్, అతను సైలెంట్ కిల్లర్, అతను సైలెంట్గా ఉంటాడు కిల్లర్.
ఆ, ఆ.
అతను కూడా అంతే, నువ్వు బండిరా, నువ్వు బండిరా, నువ్వు బండిరా, నువ్వు వేస్ట్, నువ్వు దండగా, నువ్వు పనికిరావు, నువ్వు వేస్ట్, నువ్వు వేస్ట్.
మంచి ఆ,
నోరు చేస్తే ఏం మాటలు, వాళ్ళు ఏదో పెద్ద పెద్ద బెస్ట్ అయినట్టు.
ఆ.
ఏమో వ్యభిచారం కన్నా దారుణం చేస్తుందారా. సరే తీసి పక్కే. బిగ్ బాస్లో పోవాల్సింది ఎవరు?
ఎవరు?
కామన్ మ్యాన్లు. మాలాంటోడే కామన్ మ్యాన్ అంటే చెప్తున్నా.
కామన్ మ్యాన్ అంటే ఎవరు?
కామన్ మ్యాన్ అంటే ఎవరు? సోషల్ మీడియాలో కొద్ది కొద్ది ఫేమస్ అవ్వాలి, బిగ్ బాస్ అంటే ఇంట్రెస్ట్ నాకు, అలాంటి వాళ్ళు పోవాలా. బిగ్ బాస్లో సెలబ్రిటీలు ఎవరు పోవద్దు అంతే.
ఆ.
ఎందుకంటే సెలబ్రిటీలు ఫేమస్ అయిన ఆల్రెడీ వాళ్ళకి డబ్బు ఉంది. వాళ్ళు సినిమాలు ఏం పీకలేక అప్పుడెప్పుడో చేస్తారు, ఓ సినిమాలో సక్సెస్ కాలేరు. సినిమాలో సక్సెస్ కాలేక బిగ్ బాస్లో పోతే అక్కడ పోయి డబ్బు జోరుకుందామని అక్కడ పోయి దొబ్బేస్తారు డబ్బు అంతా. బిగ్ బాస్ కూడా ఆఖరికి బిగ్ బాస్ని అమ్మ లెక్కలు ఆడతారు వాళ్ళు. సెలబ్రిటీలు చూడండి, బిగ్ బాస్ని నీ పెళ్ళంరా, నువ్వు ఒక అమ్మకి అప్ప పుట్టినోడుగా, నీ లఫ్ మాటలురా నా కొడకని.
అగ్ని పరీక్షలో చాలా మంది కంటెస్టెంట్లు వచ్చారు కదా, నీకు ఎవరు నచ్చారు బాగా?
అవును, నా friend multi star Manmatha Raja, degree చూడండి.
అందరు. ఆ,
కానీ వాడు అగ్ని పరీక్షలో పార్టిసిపేట్ చేసాడు.
ఆ,
పోగానే నువ్వు పండురా, నువ్వు పండురావు, ఏదో మాటలు.
ఆ.
ఎన్ని కష్టాలు పడ్డాం, ఎన్ని కష్టాలు పడ్డాడు.
కాళ్ళు పట్టుకున్నాడు.
మళ్ళీ నిన్నెందుకు సెలెక్ట్ చేయలే?
నేను పోలేదులే, ఎందుకంటే నేను ట్రై చేయలే. అంటే నా మీద నమ్మకం తక్కువ, నేనేం పీకలేనని నమ్మకం తక్కువ నా మీద నాకు.
అలేఖ్య చిట్టి పికల్స్ వస్తుందంట కదా, అలేఖ్య చిట్టి పికల్ బిగ్ బాస్ లోకి వస్తుందంట కదా.
హ్యాపీ కదా, ఇంకా ఇంకా హ్యాపీ.
ఆ, ఆ.
అబ్బా అలాగే చిట్టి పిక్కలు బిగ్ బాస్ లో పోయిందంటే గుద్దుడే గుద్దుడు, గుద్దుడే గుద్దుడు.
ఆ జింబాడి జింబాడి వేసి కుమ్ముతుంది.
ఏంది ఓట్లు ఓట్లు మొత్తం. అవును జిమ్ బాడీ కదా మాకు కావాల్సింది, ఆ బాడీ కదా.
ఆ,
అబ్బా రమ్య ఉంటుంది బా ఫిగరు, హీరో హీరోయిన్ కూడా పక్కన రారంటే.
ఆ.
అసలు శ్రీముఖి కానీ బిందు మాధవ్ కానీ ఎవరు పనిచేయరు.
అమర్దీప్ భార్య వస్తుందంట.
అమర్దీప్ భార్య దాంట్లో ఏముంది, పస ఉన్నదో గస ఉన్నదో దాంట్లో.
ఆ, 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 ఆ,
ఆమె ఎందుకు రావడం అది? ఓడొస్తాడు ఏదో పీకదామని వస్తాడు, కింద పైన బాగా పగలేసుకుంటాడు, పోతాడు. ఏదో వస్తే మళ్ళీ ఆడి భార్య వస్తుంది, ఇదేదో పెద్ద పీకతుంది అన్నట్టు.
ఆ,
నీ అబ్బా ఒరే నీ క్యాష్ ఫీలింగ్ కూడా కుల. అమర్దీప్ అని కూడా పెద్ద కుల పిచ్చోడు.
ఆ,
ఓడి సినిమా పేరు కూడా కుల పిచ్చిదే.
ఆ.
సరే సరే తీసిలే, సరే అయిందే అయిందే.
ఆ,
దయచేసి నేను ఫైనల్ చెప్పేది ఒకటే, బిగ్ బాస్ లో దయచేసి సెలబ్రిటీలు ఎవరు రావద్దు.
ఆ, ఆ,
బిగ్ బాస్ సెలబ్రిటీలు రావడం దేనికి దేని మీరు చెప్పండి.
ఆ, ఆ.
బిగ్ బాస్ వాడికన్నా సిగ్గు లజ్జ ఉంటే సెలబ్రిటీ నువ్వు ఇవ్వక ఛాన్స్.
Common man,
దేనికంటే లాస్ట్ టైం సెలబ్రిటీకి ఇస్తే ఆ సెలబ్రిటీ అనేవాడు బిగ్ బాస్ అన్నాడు, ఒరే నీ పెళ్ళం తన్నిందా, నీకు సిగ్గులేదా, నువ్వు అమ్మకి అబ్బకి పుట్టావా అని ఆఖరికి నాగార్జున కూడా బూతులు అడిగారు అందరూ. కాబట్టి సెలబ్రిటీలు ఛాన్స్ ఇస్తే బూతులు ఆడతారు. మాలాంటి వాళ్ళకి, మాలాంటి కామన్ మ్యాన్లకి సోషల్ మీడియా ఫేమస్ అవుతున్న వాళ్ళకి, అయ్యే వాళ్ళకి, కాస్త పేదవాళ్ళకి ఛాన్సులు ఇస్తే సైలెంట్గా పోయి మా పని మేము చేసుకుని బయటకు వస్తాం.
common man.
మీరు సెలబ్రిటీలకు ఇచ్చారంటే మిమ్మల్ని అమ్మ రకలు ఆడతారు, మిమ్మల్ని నీ పిల్లల్ని ఆడతారు, మీ అమ్మని ఆడతారు, మీ అక్కని ఆడతారు, అందరు ఆడతారు. సిగ్గు లేకుండా మీరు అడిగించుకుంటారు. మీరు సెలబ్రిటీలు ఛాన్స్ ఇస్తే బిగ్ బాస్ వాళ్ళు మీకు అమ్మ లెక్కలు తప్పు, మీకు బూతులు తప్పు.
Bro, common man, bro, common man ఒక అతను, బ్రో, కామన్ మ్యాన్ ఒక అతను గుండు కొట్టించుకున్నారు, అరగుండు కొట్టించుకున్నాడు, అవన్నీ ఎట్లా అనిపించింది బ్రో?
అడగడు అతను. అవును అవును, అది చూడబోయా అంటే ఏంది ఇది? అవకాశం కోసం, ఆఫర్ కోసం సచ్చినా పర్లే.
ఆ,
చూడండి, సిగ్గు లజ్జ లేకుండా అర్రగుండుతో, అబ్బా అర్రగుండు చేసుకుని బిగ్ బాస్ కోసం ఆఖరికి ఏం కోసుకున్నాడు, కింద పైన కోసినా పర్లే, అరగుండు కోసినా పర్లే.
ఆ, ఆ.
అంటే ఏందంటే ఇదంతా బిగ్ బాస్ కోసం అనమాట. అంటే దాంట్లో పోవాలి, ఫేమస్ అవ్వాలి, సెలబ్రిటీ అవ్వాలి, అదొక ఆశ వాళ్ళ పాపం. అలాంటి వాళ్ళు ఛాన్స్ ఇవ్వాలి.
అమ్మాయిలలో ఎవరు నచ్చారు నీకు?
అది
అమ్మాయిలలో
ఆంధ్ర అమ్మాయిలు ఓకే నాకు, అందరూ ఒకరు. ఆ అమ్మాయి ఎవరో పాప ఫిగర్ ఉంది పాప, అదే చిన్న పాప, శ్రీముఖినే వేస్తుంది, దెబ్బేస్తుంది, వంగబెట్టి
ఆ, ఆ.
శ్రీజ.
శ్రీముఖిని వంగబెట్టి గోతుతుంది.
శ్రీజ.
శ్రేయ.
శ్రేయనా స్కిప్పింగ్ ఆడుతుంది.
ఆ, ఆ.
ఎవరో పాప ఇట్లా స్కిప్పింగ్ ఎట్ట ఇట్లా స్కిప్పింగ్ చేస్తా, ఇట్లా స్కిప్పింగ్, అబ్బా అబ్బా స్కిప్పింగ్ చేస్తా ఫిగర్ ఉంది పోయి.
ఏయ్. ఆ,
అలాంటి పిల్లకి కానీ ఇచ్చారంటే ఛాన్స్ బిగ్ బాస్ ఊగిపోద్ది అంతే, దబదబ దబదబ దబదబని.
ఆ, ఆ.
కానీ ఎవరు ఎవరో ఎవరో
బిగ్ బాస్ వాయిసే మార్చేశారంటగా, ఎందుకు వాయిసే మార్చేశారంటగా?
బిగ్ బాస్ అదే వాయిస్ మార్చి అదే భయానికి ఏమో. ఎందుకంటే సెలబ్రిటీలు అందరూ అతన్ని అమ్మలకలు ఆడతారు, నీ అమ్మ నీ అక్క ఒరే నీ పెళ్ళం అందట్రా ఏచిపోయిందని, అందుకని మార్చుంటాడు ఆయన భయానికి.
ఆ,
లేకపోతే సిగ్గు లజ్జ లేకుండా సెలబ్రిటీలు దేనికి ఇవ్వాలా?
ఆ.
అసలు సెలబ్రిటీలకి ఇవ్వకూడదు భయ ఛాన్స్. బిగ్ బాస్ అనేది ఆల్రెడీ అదొక సెలబ్రిటీ షో, అది కామన్ మ్యాన్కి ఛాన్స్ ఇస్తే మాలాంటి వాళ్ళే, మనలాంటి వాళ్ళు, మనలాంటి వాళ్ళు.
కామన్ మ్యాన్ అంటే ఎవరు? కామంతో కొట్టుకున్నాడా? ఆ, ఆ.
కాబట్టి దయచేసి కామన్ మ్యాన్లకి ఛాన్స్ ఇవ్వండి అయ్యా, ఛాన్స్ ఇవ్వండి. బిగ్ బాస్ నాగార్జున
ఇవాళ పుట్టినరోజుగా ఏం చదువుతాం మరి ఆయనకి?
ఎవరిదే ఈ రోజేనా?
నాగార్జున గారిది.
ఈ రోజేనాయా?
సరే అయ్యా నాగార్జున గారు, మీరు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తి కోరుకున్నా.
ఆ. 66 సంవత్సరాలు అలా ఉన్నాడా?
ఇలాంటి 66 66?
అలా ఉన్నాడా? ఆ.
సరే 60 ఏళ్ళు అబ్బా లేదు లేదు లేడు, 16 ఏళ్ళు బాలులో ఉన్నాడు. చంటి కుర్రోడు నాగార్జున, చంటి కుర్రోడు, చంటి కుర్రోడా, గిలకచ్చకాయలతో గిలకచ్చకాయలు అడుగుండి, గిలకచ్చకాయలు.
మధ్యలో ఆడెందుకు వచ్చాడు? మధ్యలో ఆడెందుకు వచ్చాడు?
నువ్వే కదా అన్నావు మరి చంటి కుర్రోడా నాగార్జున అంటే.
6 నిమిషాలు వచ్చింది చాలు.
సర్లే అన్న పెట్టాను అన్న అన్న షార్ట్లు పెట్టాను అన్న.
ఈ మైకే వాడిది.